ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇలాకాలో దళితులపై అలాగే గ్రామ బహిష్కరణ అనేది స్థానికంగా సంచలనంగా మారిందని చెప్పాలి. ఏదైతే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో నుండి మల్లాం గ్రామంలో ఈ యొక్క ఘటన అయితే చోటు చేసుకుంది. ఏదైతే దళితులకు సంబంధించిన వారికి ఎవరికి కూడా ఎటువంటి కొట్టు మీద సరుకులతో, నిత్యావసర సరుకులతో పాటు అలాగే హోటల్కి వెళ్తే టీతో పాటు ఏమీ కూడా ప్రధానంగా మిమ్మల్ని వెలివేశారని చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క దళిత సంబంధించిన కాలనీకి సంబంధించిన వారందరూ కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారు.
మాకు టీ వద్దన్నారు, టీ కానీ టిఫిన్ కానీ ఏ వద్దన్నారు, కూర్చుంటే మా వ్యాపారం పోద్ది వెళ్ళిపో అన్నారు. అంటే వచ్చేసారు.
మాలాడు అన్నవాడు మా దగ్గరికి కొట్లు కాడికి రావద్దు అన్నారండి. మమ్మల్ని చాలా కించపరిచినట్టు మాట్లాడి మా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయండి. ఇంకా అక్కడి నుంచి మేము తల వంచుకుని వచ్చేసాం.
కుర్రాడు లైన్ మ్యాన్ పని చేయడానికి వెళ్ళండి. వాళ్ళు ఇది వైరింగ్ ఏది చేస్తారంటే మాకు తెలియదండి. వైరింగ్ చేస్తున్నారట, చేస్తే ఏదో కరెంట్ కొట్టేసిందట. కొడితే చనిపోయాడు కుర్రాడు.
ఎవరి దాంట్లోకి వెళ్తారు అప్పుడు?
కాపుల దాంట్లోకి వెళ్ళారండి మాలాడు కుర్రాడు చనిపోయాడు. చనిపోయిన తీసుకొస్తే వాళ్ళు ఏం మాట్లాడలేదని మా వాళ్ళు చాలా సేపు చూసి పాపం పిఠాపురం కేసు వేసారండి. పోలీసు చేస్తే పోలీసులు వస్తే వాళ్ళు సెటిల్మెంట్ చేసి, ఒరే బాబు గొడవలకు వాళ్ళు ఎందుకు తిత్తా కుర్రడికి వెళ్ళిపోండి అంటే పోరండి, వాళ్ళకాలు పోరండి. అది మనసులో పెట్టుకున్నారు. ఏటో నేను ఇవాళ ఆదివారం కదండి, చేపలు పట్టుకుని వెళ్ళండి. చేపలు పట్టుకుని వెళ్తే నువ్వు నన్ను నమ్మొద్దాం లేదండి. వాళ్ళు ఆ పక్కన ఈ పక్కన కూర్చుని వచ్చి కూడా నాడతలేదండి. నేను ఎవరికి అమ్మనండి 5,000 రూపాయలు చేపలు బాబు రాత్రి చెప్తే మానేద్దును, మరి సడన్ మని మా ఆలయంలో రావద్దండి, నేనేం చేయనంటే వాళ్ళు మాట్లాడతలేదండి. మాట్లాడకపోతే పట్టుకెళ్ళి కాళ్ళ పోసాను పెద్ద ఇట్లు. ఏం చేస్తాను మరి ఎవరు కొన్నప్పుడు 2018 నుంచి అలా చేస్తాను, ఇప్పుడు దాకా ఏ సమస్య లేదండి.
మానవతా దృక్పథంతో ఆ కుటుంబానికి సాయం చేయమని ఇటు నుంచి కుర్రోడు తరపు నుంచి అడిగారు. వాళ్ళు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి డబ్బులు ఏవో మాట్లాడి సెట్ చేశారు, అంతా బాగానే ఉంది. కానీ మధ్యలో ఈ విధంగా సభ్య సమాజంలో సిగ్గుచేటు అయిన పనులు చేయడం చాలా అసహ్యకరమైన పరిస్థితి అండి ఇది. ఎందుకంటే ఇంకా బడుగు బలహీన వర్గాల మీద అణిచివేతకి ఇంకా గురేయడం అనేది చాలా అవమానకరం అండి ఇది. ఇంకా చట్టబద్ధమైన హేయకరమైన పనులు చేయడం అనేది మంచి పద్ధతి కాదండి. ఏంటంటే ఎప్పుడూ లేనిది ఈ విధంగా మీకు క్రయ విక్రయాలు లేవు, మీరు మా దగ్గరికి రాకండి, మేము మీ దగ్గరికి రాము అనే విధంగా ఉండడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అండి ఇది.